అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి. రక్తం ఇవ్వండి, నేను స్వాతంత్రాన్నిస్తాను అని నేతాజీ సుభాష్ చంద్రబోస్ భారతీయులకు ఇచ్చిన పిలుపునకు స్పందించి ఆజాద్ హింద్ ఫౌజ్లో చేరిన అనేక మందిలో r Madhavan ఒకరు. బర్మాలోని స్వర్యాన్ టౌన్షిప్ లో రంగస్వామి పిల్లై, ధనలక్ష్మి దంపతులకు పంతొమ్మిది వందల ఇరవై ఆరు మార్చ్ పదమూడున మాధవన్ జన్మించారు. ఆయన మొదటగా సివిలియన్ గా ఇండియన్ ఇండిపెండెన్స్ లీగ్ లో చేరారు. నేతాజీ సూచనతో పంతొమ్మిది వందల నలభై మూడు నవంబర్ ఒకటిన పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఆజాద్ హింద్ ఫౌజ్ లో చేరారు. ఆజాద్ హింద్ ఫౌజ్ రిక్రూట్మెంట్ అధికారిగా ఉండేవారు. ఆయన హంతవాడి, సాబ్వాగలే, యవాదంషే, స్వర్యాన్, యాంగోన్, మయోగోన్ వంటి ముప్పై రెండు ప్రదేశాల నుండి వివరాలు సేకరించేవారు. భారతదేశ విముక్తి కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయ సమాజం ఇచ్చిన వివరాలను నిర్వహించటానికి నేతాజీ సుభాష్ చంద్రబోస్ పంతొమ్మిది వందల నలభై నాలుగులో బర్మాలోని రంగూన్లో బ్యాంక్ ఆఫ్ ఇండిపెండెన్స్ అంటే ఆజాద్ హింద్ బ్యాంక్ ను స్థాపించారు. మాధవన్ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడారు. పంతొమ్మిది వందల నలభై ఐదు మే నుండి డిసెంబర్ వరకు రంగూన్ జైలులో ఎనిమిది నెలల జైలు శిక్ష అనుభవించారు. మాధవన్ కు బౌద్ధ మతంపై ఆసక్తి ఉండేది. ఇండియన్ నేషనల్ ఆర్మీ పేర్కొన్నట్లుగా ఆయన దేశం కోసం విశ్వసనీయంగా కష్టపడి పనిచేసేవారు. ఎంతటి క్లిష్టమైన పనిని అప్పగించినా చేసేవారు. రెండు వేల ఇరవై ఒకటిలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా భారత జాతీయ సైన్యం స్వాతంత్ర సమరానికి ఆయన చేసిన అమూల్యమైన కృషికి భారత ప్రభుత్వం మాధవన్ కు రజత పతకంతో సత్కరించింది. రెండు వేల ఐదులో సుభాష్ చంద్రబోస్ కుమార్తె Anita All Indian National Army Committee తరపున ఢిల్లీలోని ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్లో విందు ఏర్పాటు చేసినప్పుడు మాధవన్ రిసెప్షన్ బృందంలో ఒకరుగా ఉన్నారు. ప్రతి స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం, క్విట్ ఇండియా ఉద్యమ వార్షికోత్సవం నాడు భారత ప్రభుత్వం రాష్ట్రపతి భవన్ ఎర్రకోటలో జరిగే అన్ని వేడుకలకు మాధవన్ను ఆహ్వానించి గౌరవించటం ఆనవాయితీ. తొంభై ఏడు సంవత్సరాల వయసులో ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్ లో నివసిస్తున్న కొద్ది మంది అనుభవజ్ఞులలో ఒకరు. ఆయన ఢిల్లీలోని వసంత్ విహార్లో నివసిస్తున్నారు.